సో చాలామంది అమ్మాయిలు కూడా ఉన్నారు. సో వీళ్ళకి కూడా బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ ఇచ్చిండు. సో బాయ్స్ సంబంధించిన సైకిల్ వాళ్ళకి ఇచ్చేసిండు, ఇది లేడీస్ సంబంధించిన సై గర్ల్స్. యా, ఏం పేరు నీ పేరమ్మాయి?
సాయి ప్రియ.
సాయి ప్రియా. చదువుతున్నావు మంచిగా?
మంచిగా.
అవునా? నైన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
Five fifty three, five thirty three.
Five fifty. Okay, ఇప్పుడు టార్గెట్ ఎంత మళ్ళా?
Five eighty plus అనుకుంటున్నాం
ఫైవ్ ఎయిటీ ప్లస్. ఏ త్రిబుల్ ఎయిటీ కొట్టేస్తావు అనమాట అనుకుంటున్నావు.
అనుకుంటున్నాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చినామా?
భగత్ నగర్.
భరత్ నగర్. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
Two kilometres.
Two kilometres. అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటా.
నడుచుకుంటా. ఎంత టైం పడుతుండే?
Half an hour forty five minutes.
ఆహా, Daily నడుచుకుంటా వస్తుండేనా? అవునా అవునా.
Morning evening.
మార్నింగ్ ఏ టైంకి లేస్తుండే?
స్కూల్ సైకిల్స్ అనేటప్పుడు సిక్స్,
సిక్స్. ఇప్పుడు ఏ టైంకి లేస్తున్నావు?
సెవెన్, సెవెన్ థర్టీ.
ఆహా, ఒక వన్ అవర్ ఎక్కువ పడుకుంటున్నావు అయ్యా. ఓకే, అంటే అంతకుముందు సైకిల్ వచ్చా మీకు? తొక్కడం వచ్చా?
వచ్చు.
అవునా? ఆహా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి సైకిల్ మీద వస్తారు కదా?
చాలా బాగుంది. ఒక టెన్షన్ లేకుండా పోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ప్రేయర్ అవుతుందా లేదా అనిపిస్తుండే. ఇప్పుడు టెన్ మినిట్స్లో రీచ్ అవుతున్నాం.
అవునా? అంటే స్పీడ్ వస్తారు ఎట్లా?
నార్మల్గానే వస్తున్నాం.
ఆహా, బాగానే ఉందా సైకిల్? ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా?
ఏం ప్రాబ్లమ్స్ లేవు, బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? ఆహా, ఏం చెప్తారు బండి సంజయ్ కుమార్ మీ ఎంపీ వాళ్ళకున్న ఫ్రెండ్ సర్కిల్ పరిచయాలతోటి మీకు సైకిల్ ఇచ్చినారు, ఏం చెప్పదలుచుకున్నారు? అంటే చాలామంది తెలంగాణలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు కదా బండి సంజయ్ కుమార్ లాగా, వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
ఇస్తే బాగుంటుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తుంది.
ఓకే, మీ పేరమ్మా?
సంజన.
సంజన. ఎక్కడ మీది?
శ్రీనగర్ కాలనీ.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
నుంచి నడుచుకుంటూ వస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే.
అంటే ఒక వన్ కిలోమీటర్ ఉంటుందా? అవునా? అంతమందికి ఎట్లా వస్తుండే?
నడుచుకుంటూ.
నడుచుకుంటూ వస్తుండేనా? ఇప్పుడు ఎట్లా వస్తున్నారు?
సైకిల్.
సైకిల్ మీద. ఎంత టైం పడుతుంది ఇప్పుడు?
ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వచ్చేస్తుంది ఇప్పుడు.
అంతేనా? ఆహా, ఓకే. అంతమందికి మీకు సైకిల్ తొక్కడం వచ్చా?
వచ్చు.
వచ్చు. ఇప్పుడు ఏం నేర్చుకోవాలి స్పెషల్గా?
ఆహా, లేదు.
అవునా? ఏమనిపిస్తుంది ఇప్పుడు? అంతమందికి నడుచుకుంటూ వస్తూ ఉండే కొద్దిగా లేట్ అయితే సార్ వాళ్ళు ఏదైనా ఒకటి అంటారు, ఎందుకు లేట్ వచ్చినారు, కొద్దిగా మార్నింగ్ లేవచ్చు కదా అంటారు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది ఏమైనా అవుతుందా? లేట్ ఏమైనా అవుతుందా?
లేదు, అట్లాంటి ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ కూడా కొంచెం లేట్గానే లేస్తున్నాం. పీస్ఫుల్గా మంచిగా సైకిల్ తొక్కుకుంటూ వచ్చేస్తున్నాం. వచ్చేసరికి ఇట్లా సార్స్ తిడతారని అట్లా ఏం టెన్షన్ లేదు. ప్రేయర్ అవుతుందని కూడా ఏం టెన్షన్ లేకుండా ఇప్పుడు మంచిగా వస్తున్నాం.
అవునా? ఆహా, నీకు నైన్త్ క్లాస్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
Five thirty five, five ninety plus.
ఇప్పుడు టార్గెట్ ఎంత? Five ninety plus. ఆహా, అంటే ఏమైనా కరెక్షన్ వాళ్ళే అటు ఇటు చేస్తేనే ఏమైనా వస్తాయి, లేకపోతే పర్ఫెక్ట్ అంతేనా? ఆహా, ఏమంటారు నీ పేరెంట్స్ ఏమంటారు అమ్మా ఈ సైకిల్ చూసిన తర్వాత?
మంచిగా బండి సంజయ్ అన్న మంచివారు, అట్లా అందరికీ మంచి ఇచ్చిర్రు కదా, చాలా మంచివారు. అట్లా ఇంకా వేరే సిక్స్త్ సిక్స్త్ క్లాస్ వాళ్ళకి కూడా ఇస్తే బాగుండు. ఇప్పుడు టెన్త్ వన్ ఇయర్కి ఇచ్చిర్రు కదా, సిక్స్త్ వాళ్ళకి ఇస్తే ఒక ఫైవ్ ఇయర్స్ తొక్కుకునే వాళ్ళు కదా అని అట్లా అన్నారు.
ఆహా, అంటే అంతమందికి మీ ఇంట్లో సైకిల్ కొని అని అటువంటి అడిగిరా మీ ఇంట్లో మీ మమ్మీ డాడీకి? ఏమంటుండే అప్పుడు మరి?
కొనిస్తామని అంటుండే.
ఆహా, ఆహా, మమ్మీ డాడీ వాళ్ళు కొనేది కానీ వీళ్ళు ఇప్పించేసారు కదా. అవునా? మీరు ఎక్కడ?
మేము గోదంగడ్డ.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఒక హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్ ఉంటుందా? నడుచుకుంటూ వస్తుండే అంత మనం?
ఆ! నడుచుకుంటూనే వస్తాం.
అవునా? ఇప్పుడు సైకిలేనా?
ఆ! ఇప్పుడు సైకిలే.
ఇప్పుడు నేర్చుకురా అంతమందికి వస్తుండేనా?
అంతకు ముందుకే వచ్చిండే.
వస్తుండేనా?
హ్మ్.
ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఒక ఫైవ్ త్రీ మినిట్స్ పడుతది అంతే.
అంతే.
హ్మ్.
అంతకుముందుకు ఎప్పుడైనా లేట్ అవుతుండేనా?
ఆహా! కాలేదు.
ఎప్పుడు కాలే, టైంకే వస్తుండేనా?
ఆ!
ఆహా, అంటే ఇప్పుడు నీకు సైకిల్ తోటి ఏం అవసరం లేదు ఇక.
అవసరమే.
ఆ,
కానీ ఇప్పుడు సైకిల్ మీద వచ్చుట్ల ప్రేయర్ కన్నా ఇంకా ముందే వస్తున్నా.
అవునా?
హ్మ్.
ఆహా, ఓకే. కొద్దిగా టైం కూడా సేవ్ అవుతుంది కదా. అంటే ఇప్పుడు నడుచుకుంటూ వస్తే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకో, సైకిల్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వస్తే మిగతా ట్వంటీ ఫైవ్ మినిట్స్ చదువు కేటాయిస్తే బాగుంటుంది కదా.
అవును.
అదే పని చేస్తారా మరి టైం పాస్ ఏమైనా చేస్తారా?
అదే పని చేస్తున్నా. అదే పని చేస్తున్నా.
అంతే కదా. ఓకే, మీరు ఎక్కడ?
మార్కండేయ నగర్.
మార్కండేయ నగర్. ఓకే, ఎంత దూరం ఇక్కడ నుంచి?
టూ కిలోమీటర్స్ ఉంటుంది.
అవునా? నడుచుకుంటూ వస్తుంటే నువ్వు కూడా అంతకుముందుకు?
నడుచుకుంటూనే.
ఇప్పుడు ఎట్లా వస్తున్నావు? సైకిల్ మీద?
సైకిల్.
ఆయన అమ్ముకోరుగా సైకిల్, మళ్ళీ మీ తమ్మునికో మీ చెల్లెకో వాళ్ళకి యూజ్ అవుతుంది.
ఏ అమ్ముకోం.
అవునా? ఏమంటారు మమ్మీ వాళ్ళు ఏమంటారు?
మమ్మీ వాళ్ళు ఇప్పుడే హ్యాపీ. అప్పట్లో నేను నడుచుకుంటూ వస్తుంటే అంత దూరం నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ పోతున్నావు, నేను సైకిల్ కొనిస్తా సైకిల్ కొనిస్తా అని అన్నారు. కానీ ఇప్పుడు బండి సంజయ్ అన్న ఇచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీ.
ఉమ్. అవునా?
మంచిగా సైకిల్ మీద పోతుంది, సైకిల్ మీద వస్తుంది అని అనుకుంటారు వాళ్ళు. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయ్యేది. లేట్ అయితే ఎందుకు లేట్ అవుతుంది, నడుచుకుంటూ వస్తున్నావు అందుకే లేట్ అవుతుంది అని హోంవర్క్స్ కూడా లేట్గా రాసేటోళ్ళం.
ఉమ్.
కానీ ఇప్పుడు సైకిల్ మీద పోతుంటే హోంవర్క్స్ తొందర అవుతున్నాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి కూడా తొందరగా పోతున్నాం ఇంటికి.
ఉమ్. అంతకుముందుకు లేట్ అవుతుండే అప్పుడప్పుడు?
లేట్ అవుతుండే పోయేసరికి అప్పుడప్పుడు.
ఆ, ఆ. ఎంత టైం పడుతుంది నీకు మార్కండేయ నగర్ నుంచి ఇక్కడ నడుచుకుంటూ రావాలంటే?
ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఆ. అంటే నడుచుకుంటూనే వచ్చేదా నువ్వు పక్క?
నడుచుకుంటూనే వచ్చేదాన్ని రోజు.
ఆ. మరి మీ ఇప్పుడు మీ డైలీ నడుచుకుంటూ వస్తుండే కదా, మీ మమ్మీ డాడీ వాళ్ళని సైకిల్ కొని అని అడగలేదా మరి ఇప్పుడు?
అడిగిన, అడిగితే కొనిస్తాం కొనిస్తాం అన్నారు.
ఆ.
ఇక లాస్ట్ ఇప్పుడు కూడా అడిగినాం.
ఉమ్.
ఇప్పుడు టెన్త్ వచ్చేటప్పుడు అడిగితే ఈ టెన్త్ కదా ఒకటే ఇక లాస్ట్ ఇయర్ కదా ఏం కదా అని అన్నారు.
ఉమ్. ఆ.
అన్న తర్వాత ఇప్పుడు బండి సంజయ్ అన్న ఇచ్చేసరికి ఫుల్ హ్యాపీ.
అవునా? ఉహు. ఓకే, చదువుతావు కదా మంచిగా?
చదువుతా.
ఆ, మళ్ళీ ఈ సైకిల్ తొక్కు కూడా తిరగద్దు మళ్ళా.
తిరిగా.
ఆ? ఓకే.